రాత్రికి రాత్రి ఏ శబ్దం లేకుండా వచ్చి పశువుల రక్తాన్ని మొత్తం తాగేసే ఆ వింత జీవి ఏంటి?
ప్రపంచాన్ని భయపెడుతున్న ఈ మిస్టరీ పేరు చుపకబ్రా. అంటే స్పానిష్ భాషలో మేకల రక్తం తాగేది అని అర్థం.
ఇది ప్యూర్టోరికో మరియు మెక్సికోలో మొదలైంది. చూసిన వాళ్ళు దీనికి ఎర్రగా మెరిసే కళ్ళు ఉంటాయని, వీపు మీద డైనోసార్ లాంటి ముళ్ళు ఉంటాయని, ఇది కంగారులా గెంతుతుందని చెప్పారు.
విచిత్రమేంటంటే ఇది దాడి చేసిన పశువుల శరీరంలో చుక్క రక్తం కూడా మిగలదు. కేవలం మెడ మీద రెండు రంధ్రాలు మాత్రమే ఉంటాయి.
కొంతమంది ఇది ఏలియన్ అంటారు. సైంటిస్టులు మాత్రం ఇది ఒక రకమైన జబ్బు పడిన అడవి కుక్క అంటారు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మిస్టరీల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.